విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ బొండపల్లి మండల కార్యవర్గం చేత గురువారం రాష్ట్ర డైరెక్టర్ తవ్వ మోహన్ రావు ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షులుగా కట్టా శ్రీనివాసరావుతో పాటు కట్టమూరి సత్యనారాయణ, పూసర్ల కృష్ణ, మాటూరి శ్రీనివాసరావు, మాదాల శ్రీనివాస్, వెంకటరమణ, శంకర్రావు, శివకుమార్, వెంకటరమణ, శ్రీనివాసరావులు ప్రమాణం చేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎంవి సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు పూసర్ల మోహన్ పర్యవేక్షణలో జరిగింది.
ఉద్దేశించి నేను మాట్లాడతాను చేసి నేను అనగా మీ పేర్లు చెప్పుకోండి. చెప్పుకున్నారా? అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ
ప్రమాణ స్వీకారం చేయాలంటే వరుసగా వచ్చి నిలబడాలి, కుర్చీ మీద కూర్చోవాలి కాదు. నెక్స్ట్ పోచర్ల కృష్ణ గారు.
తిలకిస్తూ ఆయన అందరికీ చప్పట్లతో అభినందనలు తెలియపరచాల్సిందిగా కోరుచున్నాం. రావాల్సిందిగా కోరుచున్నాం. పేరు చదివిన సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. దయచేసి ఇప్పుడు పేరు పిలిచిన వాళ్ళందరూ వేదిక
సార్, కమిటీ వాళ్ళందరూ లైన్లో నిలబడి మీ కండువాలు వేసినారు.
సంబంధించినటువంటి చిన్న పెద్ద రోగాలు కాకుండా, తారతమ్యం లేకుండా ఏ కుటుంబంలో అయినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా సుఖ సంతోషాల్లో ఒకరికొకరు ఉమ్మడిగట్టుగా వెళ్ళి మీ యొక్క మండల అభివృద్ధికి, మీ యొక్క మండల ఆర్య వైశ్య కుటుంబ బలానికి పటిష్టం చేస్తామని వాసవి మాత సాక్షిగా చెప్తున్నాను. Thank you sir. వ్యాపారవేత్త నుంచి అలాగే రోజుకి 1,00,000 రూపాయలు ఉన్నటువంటి వ్యాపారవేత్త అవ్వచ్చు, అలాగే 5,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల ఆస్తి కూడా అవ్వచ్చు, 10 కోట్ల రూపాయల ఆస్తి కూడా అవ్వచ్చు. ఇక్కడ ఆస్తి, కుల, మతం, భేదం, తారతమ్యం లేకుండా మన ఆర్య వైశ్యులు మాత్రమే ఒకరికొకరికి స్థాయి సంబంధం లేకుండా గౌరవ ప్రతి గౌరవాలు ఇచ్చుకునే అర్హత ఆర్య వైశ్యులు ఒకరికి ఉన్నారు మాత్రం మరొకసారి నేను తెలియపరుస్తున్నాను. అలాగే ఈ యొక్క సంఘాలు ఓం వరద ఆర్యవైశ్య మహాసభ సంఘం అవ్వచ్చు, అలాగే వాసవి సంఘం అవ్వచ్చు, ఆర్యవైశ్య మహాసభ అవ్వచ్చు, అవోప అవ్వచ్చు. అన్నిటికీ మనం ఎప్పుడు ఏ వ్యాపార పరంగా ఎలాగా డబ్బులు కల్మషం బొండపల్లి గ్రామంలో వివేకానంద కళ్యాణ మండపంలో కట్టా శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంటి పేరుకు తగ్గట్టుగా అందరినీ కట్టగట్టి ఈ యొక్క కళ్యాణ మండపంలో ఈ యొక్క ఆత్మీయ సభని ఏర్పాటు చేసినటువంటి కట్టా శ్రీనివాస్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఇదేంటి పవర్ అంటే పేరుకు తగ్గట్టుగా, ఇంటి పేరుకు తగ్గట్టుగా అందరినీ కట్టగట్టి రాష్ట్ర, జిల్లా, గ్రామ స్థాయి నాయకులందరినీ ఈ కళ్యాణ మండపంలో కూర్చోబెట్టారంటే వాళ్ళకి మన అందరం పేరు పేరున రుణపడి ఉన్నామని మరొకసారి తెలియపరుస్తున్నామండి. ఈ వేదిక మీద ఉన్నటువంటి ఉప గారికి.
పక్క మండలంలో ఏమవుతుందో ఒక పెళ్లికి పిలిస్తే అయినా తప్ప, లేకపోతే వ్యక్తిగత పరిచయం ఉంటే తప్ప, మీరు మా దగ్గర మా గుడి దగ్గరకు వచ్చి నిత్యం ఎక్కువ సామాన్లు కొంటే మా ఇంట్లో ఫంక్షన్ అయితేనే మీ ఎంత ఆర్యవైశ్యులైనా సరే పిల్లలు జరిగేది మొన్నటి వరకు. అటువంటిది ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అనే ఒక సంస్థని టంగుటూరు రామకృష్ణ గారు స్థాపించి దానికి గౌరవాధ్యక్షులుగా టిజి వెంకటేష్ గారిని ఉంచి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మన పుల్లేశ్వరరావు గారు, మన
ఉంటాడు. ఏ రోజు కూడా మనం ఎవరు చేయి చాప చెయ్యి ఇచ్చేవాళ్ళని తప్పించి చేయి చాపేవాళ్ళం కాదు. ఆ రకంగా మన వైశ్యులకి తొలికా నుంచి కూడా మంచి గుర్తింపు ఉంది. ఈ రకంగా మనలో మనం ఒకరికొకరు సహకరించుకొని ద్వేషించుకోకుండా ఆత్మాభిమానంతో ప్రేమాభిమానంతో ఎప్పుడు కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఇలా ముందుకు సాగితే సంఘాల పేర్లు వేరైనా మనందరం ఒకటే. ఈ ప్రపంచ ఆర్యవైశ్య వేదిక తయారైన తర్వాత ఈ వేదికలు, ఈ మీటింగ్లు, ఈ కలయికలు బాగా మిమ్మల్ని ఎంత గౌరవించాలన్న కాన్సెప్ట్ మేము షాప్ కూడా పట్టించుకోలేదు ఈరోజు. అదే నాకు ఉన్న మీలో ఉన్న మాకు అనుబంధం ఆ రకంగా మాకు ఏర్పడుతుంది అనమాట. అందరికీ కూడా నేను ఎక్కువ తక్కువ ఎక్కువ
ఉత్సాహంతో ముందుకు నడిచి నేను మా మండలంలో మొట్టమొదటి మీటింగ్ చేస్తాను అని గట్టిగా చెప్పగలగడం అంటే అంత వెళ్ళలేదు. మీటింగ్ కూడా మండలంలో మీటింగు.
వైశ్యులందరికీ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత జయప్రదం గావిస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు. మన ప్రోగ్రాం ఎక్కడ జరిగినా కూడా వైశ్యస్ అనేది ఎస్కోట్ నుంచి ఏమనండి, కొత్త వలస.